నమస్తే, ఏపీ జీరో న్యూస్కి స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని లచ్చాన్పల్లి రోడ్డుకు వెళ్లే మార్గంలో ఉన్నటువంటి మోరీ వద్ద నుంచి రైల్వే బ్రిడ్జి వరకు ముస్లింల మస్ సమాధుల ప్రక్కన ఉన్నటువంటి ప్రధాన మురికి కాల్వను ఉదయం వాసు ఆధ్వర్యంలో భారీ ఎత్తున జేసీబీ ఏర్పాటు చేసి అందులో ఉన్నటువంటి మురికిని పూర్తి స్థాయిలో తొలగించారు. తద్వారా ప్రధాన కాల్వ శుభ్రత మరచుకోవడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ రావడం వల్ల ఇటువంటి యువ నాయకులు ముందుండి కార్యక్రమాలు చేయడం, మరి మురికి కాలువలను శుభ్రం చేయడం వల్ల దోమల బెడద తీరిందని, మరి వర్షపు నీరు నేరుగా వెళ్లే అవకాశం ఉందని చెప్పి స్థానిక ప్రజలు ఈ సందర్భంలో వివరించారు. ఏదేమైనా ఇటువంటి నేపథ్యంలో కార్యక్రమాలు నిర్వహించడం సముచితంగా ఉందని వీరిని మెచ్చుకోవచ్చని వారు అన్నారు.